గ్రంథములో నుంచి దేవుని మాటలు చదువుకుందాం. నా ప్రాణమా, నా ప్రాణమా మౌనముగా ఉండకు,
మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్టు
నిన్ను కీర్తించినట్టును
నా అంగలార్పును నీవు
నా అంగలార్పును నీవు
నాట్యముగా మార్చి ఉన్నావు.
నాట్యముగా మార్చుము. అంటే తన ప్రాణంతో చెప్తున్నాడు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు నిందించినప్పుడు, అవమానపరిచినప్పుడు, ఏదైనా చేసినప్పుడు నీ సంఘం ఏది వారి ఎదుట. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టాలలో, విరుకులలో, ఇబ్బందులలో, లేమిడిలో మరి కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అన్నీ ఉండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమీ లేని చోట, ఎవరు రాని చోట దాన్ని స్థాపించి ప్రార్థన చేసి ఆడ సంఘము కట్టపడి అనేకులను నడిపించి మందిరము కట్టి దేవుని నామానికి మహిమపరిస్తే అప్పుడు దేవుడు ఎంతో సంతోషపడతాడు. ఇక్కడ చూస్తే కీర్తనకారుడు బాధలలో, శ్రమలలో దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుడిచ్చిన దర్శనము రూపకంగా మనం ప్రార్థన చేస్తున్నాం, దేవుణ్ణి స్తుతిస్తున్నాం. దేవుడే నూతన ప్రజలు తీసుకొస్తాడు. ఎవరి దాన్ని మనం ఆశించకుండా దేవుణ్ణి ఘనపరచాలి. హల్లెలూయా. ఆ భక్తుడు శ్రమలలో కన్నీళ్లతోటి సంతోషించి గానాలు చేస్తున్నాడు. మనము కూడా సంతోషించి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక
రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో నుంచి తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం.
తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. సనుక్కోనీయకుము,
సనుక్కోనీయకును,
బలవంతము కాకయే
బలయం బలవంతము కాకనే ప్రతి వాడును తన హృదయములోను
ప్రతివాడును తన హృదయములలో నిశ్చయించుకొనునని
నిశ్చయించుకొనునని
ప్రకారము ఇయ్యవలెను ఇయ్యవలెను.
ప్రకారముగా ఇయ్యవలెను. ఒకరి మీద సనుక్కోవద్దు, ఒకరి మీద అసూయముగా ఉండవద్దు. సనుక్కొని గునుక్కొని ఉన్నట్టయితే కాదు. నా దృష్టిలో అయితే సేవ చేసేవారిని దీవించాలని ఆశ ఉంటుంది. హల్లెలూయా. ఎంతమంది సేవకులు ఎదిగినా, ఎంతమంది దేవుని నమ్ముకున్నా సంతోషపడాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడట మనం ఏం చేయాలంటే వారిని ప్రోత్సహించాలి. హల్లెలూయా.
ఎవరి మీద సనుక్కోవద్దు, ఎవరి మీద గునుక్కోవద్దు. ఎవరికన్నా బాగా పంట పండితే దేవుడు వారిని దీవించిండు అని సంతోషముగా నన్ను దీవించాలని అడగాలి. ఎవరన్నా చదువులో దీవించబడితే సనుక్కోవద్దు, వారు దీవించబడినట్టు నేను దీవించబడాలి. ఇల్లు కట్టుకున్నా నేను కట్టుకోవాలి, నేను దీవించబడాలి. ప్రతి విషయంలో సనుక్కోవద్దు, చక్కగా నేను దీవించబడాలి అని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తే ప్రతి ఒక్కరము దీవించబడతాము. హల్లెలూయా. సనుక్కుండే లక్షణం మనకుండదు. నువ్వెంత దేవునికి తెలుసు. యూట్యూబ్లో వింటున్న తమ్ముడా, చెల్లి, సహోదరుడా, సహోదరి, నువ్వెన్ని ప్రార్థనలు చేసినా సనుక్కున్నట్టయితే దేవుడు వినడు. ఒకటి లాక్కుంటే కూడా దేవుడు వినడు. ఎవరి అంతరాత్మకు వాళ్ళకు తెలుసు నువ్వేం చేసావు, ఎలా ఉన్నావని. నేను ఈ యూట్యూబ్ ద్వారా ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని వాక్యం అందిస్తున్నా. వింటున్న ప్రతి ఒక్క తమ్ముడు చెల్లె గమనడని దీన్ని వాక్యానుసారంగా సరిచేసుకొని ప్రార్థన చేసి దేవునిలో ఎదుగు, కానీ విమర్శన చేసుడు వద్దు. హల్లెలూయా.
దేవుడు ఉత్సాహగానం ఇచ్చు వారిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహగానము చేయువాడిని ప్రేమించును. హల్లెలూయా. మేము దర్శనం రూపకంగా భోజన ప్రాంతంలో సేవ చేస్తున్నాం, కొమరంభీం పట్టణంలో సేవ చేస్తున్నాం.
హల్లెలూయా.
మా మీద సనుక్కుంటే దేవుడు మమ్మల్ని లేపుతూనే ఉంటాడు. సనుక్కోవడం స్టార్ట్ చేయకండి, ప్రార్థన చేయడం నేర్చుకోండి ప్రతి వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరి మీద ఒకరు సనుక్కోవద్దు. చాలా మంది చూడండి, బెల్లంపల్లి ప్రవీణ్ మీద సనుక్కున్న వాళ్ళంతా అక్కడనే ఉన్నారు. అలాగనే ప్రియమైన దేవుని బిడ్డల పాలయ ప్రకాశం మీద సనుక్కున్న వాళ్ళు అక్కడనే ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, షాలేం రాజు మీద సనుక్కున్నారు, వాళ్ళు అక్కడనే ఉన్నారు. సతీష్ కుమార్ మీద సనుక్కున్నారు, సనుక్కున్న వాళ్ళంతా అక్కడనే ఉన్నారు. ఈ సీమోను మీద సనుక్కోవడం స్టార్ట్ చేయకండి. దేవుణ్ణి ఘనపరచాలి. నేను ఎందుకంటే పోయిన వారంలో చూసినట్టయితే చాలా దుఃఖపడి కన్నీళ్ళతో ఏడ్చుకుంటూ వచ్చాను. అందుకనే దేవుడు సనుక్కోకని చెప్పిండు. హల్లెలూయా. సేవకులు లేవాలి, పరిచర్య చేయాలి, అనేక మంది లేవాలి, ఐక్యత ప్రేమ కావాలి. నేను అందుకనే ఈ యొక్క మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన దినము నాడు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ సరి కావాలని మాట్లాడుతున్నా. హల్లెలూయా.
ఇందు విషయమై అతడు వెదజల్లి
ఇందు విషయమై అతడు వెగజల్లి
దరిద్రులకిచ్చెను దరిద్రులకిచ్చెను
ఆ దరిద్రులకు ఇచ్చెను,
అతని నీతి నిరంతరము నిలుచును.
అతని నీతి నిరంతరం నిలుచును. దరిద్రులకు తీసుకొచ్చి, పేదవాళ్ళకు తీసుకొచ్చి క్రిస్మస్లలో పంచాలి. అది దరిద్రులకు బీదవారికి పంచినప్పుడు ఆయన ఒక ధనము వెగజల్లినట్టు అయినట్టయితే దేవుడు దీవిస్తానని చెప్పిండు.
హల్లెలూయా. ఆయా తెలంగాణ ప్రాంతంలో వింటున్న ప్రతి ఒక్క వ్యక్తి గమనించాలి, ప్రతి ఒక్క వ్యక్తి గమనించాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తే అందరికి పంచొచ్చు. మొన్న జపేన్ శాస్త్రి గారు అన్నారు, ఉన్నది ఉన్నట్టుగా కండిషన్గా నేను చెప్పిన, అయ్యా నేను అడవి ప్రాంతంలో సేవ చేస్తున్నానయ్యా, ఇది పరిస్థితి అయ్యా అంటే, మంచి సుఖమైన కాడ సేవ చేసి పరపేసుకొని పండుకోకపోయినావు అని నన్ను బాగా వాయించాడు. ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొన్న మహబూబాద్ సేవకుల సభస్కి వెళ్ళినాం, గచ్చిబౌలి అనుకుంటా దాని పేరు. ఆ స్టేడియంలోకి పోతే అక్కడ ఆ దైవజనుని పేరేం పేరమ్మా?
కోమన్పల్లి బెంజమిన్.
కోమనిపల్లి బెంజమిన్, కోమనిపల్లి బెంజమిన్. అరే సేవ చేస్తున్న సేవకులారా సిగ్గుపడాలి. బట్టల కోసం, చర్చిల కోసం, ఇంకా చూస్తే శాలువల కోసం, బైబిళ్ళ కోసం సేవ చేయొద్దు, సిగ్గుపడాలి. దేవుని కొరకు నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో అది నేర్చుకో. సిగ్గుపడు అని చెప్పినప్పుడు నువ్వేం లేని ప్రాంతానికి వెళ్తున్నావా, ఎవరు లేని కాడ స్తుతిస్తున్నావా, ఒక ఏలియా వలె లేచి, ఒక యెహోషువలాగా లేచి, ఒక మోషే వలె లేచి, ఒక ఆరోను వలె నిలిచి నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుడు నీ ప్రార్థన వింటాడు. నాది నాది అంటున్నావు, ఎంతమందిని కన్నావు నువ్వు సంఘాన్ని, ఎంతమంది కోసం కన్నీరు కార్చావు, ఎవరు నీ ద్వారా వచ్చారు, అది చూసుకొని ప్రార్థన చేయి అని మరి బెంజమిన్ గారు హెచ్చరించినప్పుడు నా అంతరాత్మ కదిలించబడ్డది. హల్లెలూయా. నా అంతరాత్మ కదిలించబడ్డది. మనం అంటే ఏం చేయాలి? మన ధనమును వెగజల్లాలి. వెగజల్లినప్పుడు దేవుడే తీసుకొని వచ్చి ధనమునిస్తాడు. హల్లెలూయా. ధనము కోసం మనం పరిగెత్తద్దు ఎవరి దగ్గరికి, ధనమే మన దగ్గరికి పరిగెత్తుతూ వస్తది. హల్లెలూయా.
హల్లెలూయా. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము
కీర్తన ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
ఇరవై ఏడో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు. కీడు చేయుట
కీడు చేయుట మాని మేలు చేయుము,
మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలిచెదవు.
అప్పుడు నిత్యము నిలిచేదవు. అంటే ఎవరికి కీడు చేయొద్దు కానీ మేలు చేయాలి. హల్లెలూయా. ఎవరికి అన్యాయం చేయొద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనైతే ఎవరికి కీడు చేయలేదు, ఎవరిని నేను మరి లాక్కోలేదు, ఎవరిని గుంజుకోలేదు, ఎవరికి నేను మోస మాటలు చెప్పలేదు. కానీ ప్రార్థన చేస్తే ఎంతో మంది మరి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. మరి చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో మంది రోగస్తులు స్వస్థత పొందుకున్నారు, బలహీనులు స్వస్థత పొందుకున్నారు. నేను ఎవరికి కీడు చేయలేదు. కీడు చేయడము నా యొక్క దేవుని సన్నిధానంలో నిలబడినట్టయితే నాకు ప్రార్థనే రాదు. కీడు చేయొద్దు కానీ మేలు చేస్తానికి మనం ముందుకు రావాలి. హల్లెలూయా.
ఎవరికి కీడు చేయొద్దు, ఎవరికి అన్యాయం చేయొద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనం ఎలాగ చేస్తామో కీడు ఎదుటి వాళ్ళు కూడా అలాగనే చేస్తారని అనేకమైన ఆలోచనలతోటి అపోహలతోటి మనం అనేక మంది మీద నిందలు పెడతాం. దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు కీడు చేయకురా బాబు, ఎవరికి అన్యాయం చేయకు, నువ్వు నన్ను స్తుతించి మేలు చేయడం నేర్చుకో. ఎవరి మీద నిందలు పెట్టకు, కానీ ఆ నిందలు పెట్టకుండా ఉండి మేలు చేయడం నేర్చుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం.
సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేను పదిహేడవ వచనం.
పదిహేను పదిహేడవ వచనం. నన్ను ప్రేమించు వారిని
నన్ను ప్రేమించు వారిని
నేను ప్రేమించుచున్నాను,
నేను ప్రేమించుతున్నాను,
నన్ను జాగ్రత్తగా వెతుకు వారిని
నన్ను జాగ్రత్తగా ఎతికిన వానిని
నేను కనుగొందును.
నేను కనుగొందును. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, నన్ను ప్రేమించు వాడిని నేను ప్రేమిస్తాను, నన్ను ఎతుకు వారిని నేను వెతుకుతున్నాను. హల్లెలూయా. అంటే యేసు ప్రభుని ఎంతమంది ప్రేమిస్తున్నారు అంటే, ఒక వ్యక్తిని ప్రేమించి ఒక వ్యక్తిని మరి గౌరవించినట్టయితే దేవుని ప్రేమించినట్టే. ప్రియమైన దేవుని బిడ్డలారా.